ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మీ అందరూ కూడా నా శుభాభివందనాలండి. అందరూ బాగున్నారు కదా దేవుని కృపను బట్టి. అలాగే వాక్యంలోకి వెళ్దాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండు నుంచి చదువుతున్నాను చూడండి. మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారునయ్యుండుడి. ఎవడైనను వాక్యమును వినువాడయుండి దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకుని మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోవును కదా. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రిని కొందనాలకు నిలబడిన నలుపురాన అయోగ్యురాన్ని ఎందుకు పనికిరా నిలబెట్టిన దేవాని కొందనాలు. అయ్యా, ఇది వాక్యవర్తంలోను వెళ్ళొచ్చుండగా నా శరీర ప్రాణాత్మని చేతులకు అప్పగిస్తున్నాను. మాట్లాడేది నేను కాదు నాయన, నా ముఖాంతరం సూటిగా తేడాగా మీరే బిడ్డలందరితో మాట్లాడమని నాయన, మీరే నాయన వాక్యానుసారమైన జీవితాలు అందరూ జీవించే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. వాక్యాన్ని చాలా రీ చాలా వాటితో పోల్చారు కదండి. అలాగే వాక్యాన్ని అద్దంతో కూడా పోల్చారు. ఇప్పుడు మన ఇళ్ళల్లో ప్రతి ఒక్కరి ఇళ్ళలో అద్దాలు ఉంటాయి. అద్దాలు లేని ఇళ్ళే ఉండవు. ఇదివరకంటే చిన్న చిన్ని గోడ తగిలించుకుని అద్దాలు వచ్చేవి. ఇప్పుడు బీరువాకు ఒక అద్దం, డ్రెస్సింగ్ టేబుల్స్ వస్తే డ్రెస్సింగ్ టేబుల్స్కో అద్దం, మనిషి ఎంత ఉంటే అంత పొడుగు అద్దాలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ప్రతి ఇళ్లల్లో కూడా అద్దాలు లాంటివి పెట్టేసుకుంటున్నారు, అమర్చేసుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు ఒక అద్దం దగ్గరికి ఎందుకు వెళ్తా? నిన్ను సరి చేసుకోవడానికి, అంతే కదండి. ఇప్పుడు తల సరిగ్గా దూకున్నామా, సరిగ్గా డ్రెస్సింగ్ చేసుకున్నామా, ఎక్కడ నేను లోపాలు ఉన్నాయా, ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలా అని మనం అద్దం దగ్గరికి వెళ్తాం. అంటే అద్దంలోని మనల్ని మనం చూసుకుని సరి చేసుకోవడానికి వెళ్తాం కదండి. కొంతమంది చూడండి, ఇంకా అద్దం ముందే గంటలు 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 మేకప్లు వేసుకోవడానికి, సరి చేసుకోవడానికి, ఈ చేసి ఐబ్రోస్ అని వీటికని వీటికో కళ్ళకోటి మేకప్, కళ్ళ పైన రెప్పలకో మేకప్, బుగ్గలకో మేకప్, ఇన్ని అద్దం లేకుండా ఇవన్నీ వేసుకోగలరా? ఇవన్నీ చూసుకోగలరా? చూసుకోలేరు. ఒక అద్దం ముందుకి ఈ భౌతికమైన పై శరీరంలో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఏమైనా సరి చేసుకోవాల్సినవి ఉన్నాయా అని మనం ఒక అద్దం దగ్గరికి వెళ్ళి సరి చేసుకుంటూ ఉంటాం. కొంతమంది ప్రయాణాలు చేసినప్పుడు కూడా కొంతమంది అయితే హ్యాండ్ బ్యాగ్స్లో కూడా చిన్న చిన్న అద్దాలు పెట్టుకుని వెళ్తూ ఉంటారు. కొంతమంది ఎక్కడైనా ప్రయాణం చేసినప్పుడు బ పార్కింగ్లో కార్స్ కానీ బైకులు కానీ పార్కింగ్ చేస్తే వాటికి చిన్న చిన్న అద్దాలు ఉంటాయి. ఆ అద్దాల్లో కూడా నేను ఎలాగున్నాను, సరిగ్గా బాగానే ఉన్నానా, చక్కగా బొట్టు పెట్టుకున్నానా, లేకపోతే ఇది పెట్టుకున్నానా, చెవులు పెట్టుకున్నానా, అన్నీ బాగానే ఉన్నాయా అని మళ్ళీ అక్కడ కూడా ఒకసారి అద్దం కనపడితే కొంతమంది ఇంకా అంత మాట దాని దగ్గరికి వెళ్ళిపోయి చూసుకుంటూ ఉంటారు. చీర బాగా కట్టుకున్నానా, జడ బాగా వేసుకున్నానా, క్లిప్పులు బాగా పెట్టుకున్నానా, అన్నీ సరిగ్గా ఉన్నాయా అని అద్దాన్ని దగ్గర చూసుకున్నాకే మనం అడుగు తీసి బయటకు పెడతాం కదండి. అంటే మన మన భౌతికమైన పై రూపంలోనివి ఏమన్నా లోపాలున్నాయి సరి చేసుకుని అప్పుడు మనం బయట అడుగు పెడతాం. ఎలా పడితే అలాగా చింపురు జుట్టు వేసుకుని అద్దం దగ్గరికి వెళ్ళకుండా ఎలా పడితే అలా కట్టేసుకుని ఎలా పడితే అలాగా మనం వెళ్ళిపోతామా? వెళ్ళము, సరి చేసుకుంటాం కదండి. అలాగే మన యొక్క భౌతికమైన శరీరం పై రూపము ఎలా ఉందో చూసుకుని నువ్వు బయటికి వెళ్ళినప్పుడు మరి నీ ఆత్మీయత, నీ ఆత్మీయమైన జీవితం ఎలా ఉందో సరి చూసుకోవాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? వాక్యం దగ్గరికి రావాలి. వాక్యం దగ్గరికి వెళ్ళి మనం సరి చేసుకోవాలి. మన ఆత్మీయ జీవితం ఎలా ఉంది? బాగానే ఉందా? అంతా సరి చేసుకుంటున్నామా? ఇప్పుడు పై రూపంలో భౌతికమైన జీవితంలో భౌతికమైన ఈ పై రూపాలనే ఎన్నో రకాలుగా సరి చేసుకుని వెళ్తున్నప్పుడు మన అసలు కారణమైన అసలమైన ఆత్మీయ జీవితాన్ని మరి సరి చేసుకోవడానికి ఏ అద్దం దగ్గరికి వెళ్తున్నారు? అసలు వెళ్తున్నారా? మీ ఆత్మీయ జీవితాన్ని సరి చేసుకుంటాకి వాక్యం అనే అద్దం దగ్గరికి వెళ్తున్నారా? ఈరోజు చాలామంది వెళ్ళటం లేదండి. ఎందుకు తెలుసా? వాక్యం అనే అద్దం దగ్గరికి వెళ్తే అందులో అన్ని ఎన్నో లోపాలు మనలో కనపడతాయి, ఎన్నో లోపాలు కనపడతాయి. అవి సరి చేసుకోవడానికి ఇష్టం పడక ఆ వాక్యం అనే అద్దం దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు. ఈరోజు ఎంతమంది యవ్వన బిడ్డలు వాక్యం చదువుతున్నారు? ఎంతమంది యవ్వన బిడ్డలు ఎక్కువసేపు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నారు? ఆ వాక్యంలో వచ్చిన మాటలను వారి జీవితాల్లో తీసుకుని సరి చేసుకుంటున్నారు? బహు తక్కువ మంది, ఎక్కువ మంది ఉండరు. ఎందుకంటే వారి యొక్క యవ్వన జీవితాన్ని వాక్యం దగ్గరికి వెళ్తే వాళ్ళు ఉన్న లోపాలు ఎక్కువ చూపిస్తే మళ్ళీ ఆ రీతిగా బ్రతకాలంటే కష్టం. లోకంలో ఉన్న ఎంజాయ్ చేయాలి, అక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఇలా తిరగాలి. లోకంలో ఎంతోమంది చక్క చక్కని మోడల్ మోడల్ డ్రెస్సులు వేసుకుంటున్నారు, మోడల్ మోడల్గా రెడీలు అవుతున్నారు, బ్యూటీ పార్లర్కి వెళ్ళి అవి చేయించుకుంటున్నారు, ఇవి చేయించుకుంటున్నారు, ఇవన్నీ చేసుకోవాలి. అమ్మో వాక్యం అని అద్దం దగ్గరికి వెళ్తే అవన్నీ మేము మానేయాలి, అమ్మో మాకు కుదరదు అనుకుని ఈరోజు చాలామంది ఈ వాక్యం అనే అద్దం యొద్దకు రాలేకపోతున్నారు. నువ్వు ఈ వాక్యం అనే అద్దం యొద్దకు రాకపోతే నీ జీవితం ఎలా సరవుతుంది? నీ ఆత్మీయ జీవితం ఎలా సరవుతుంది? నువ్వు ఎలా నీ జీవితాన్ని మార్చుకోగలవు? రేపొద్దున ఆయన రాజ్యానికి ఎలా చేరగలవు? వస్తున్నావా ఈ వాక్యం అనే అద్దంలో నిన్ను చూసుకుంటున్నావా? నువ్వు చూసుకోవట్లేదు. భౌతికమైన బయట అద్దాల్లో చూసుకుని బయట శరీరాన్నే సరి చేసుకుని వెళ్తున్నావే తప్ప నీ ఆత్మీయ జీవితాన్ని సరిచేసి ఈ అద్దం యొద్దకు రాలేకపోతున్నావు. కానీ మన జీవితాలని బాగు చేసేది, మన ఆత్మీయ జీవితాన్ని నిలబెట్టేది, ఎదిగింపచేసేది ఈ వాక్యమే. రావాలి, ఈ వాక్యం యొద్దకు రావాలి.
చదవాలి, ధ్యానించాలి. ఇందులో లోటుపాట్లు ఏంటో మనం తెలుసుకోవాలి. మన జీవితాన్ని ఎలా నడిపించుకోవాలో చెప్తుంది ఈ గ్రంథం. మనం ఎలా ఉండాలో చెప్తుంది ఈ బైబిల్ గ్రంథం. ఇందులో ప్రతి మాట కూడా దేవుడు మనతో మాట్లాడతాడు. ఆ మాటకు మనం ఏమవ్వాలి? లోబడాలి. చక్కగా కీర్తన గ్రంథంలో నూట పంతొమ్మిదవ అధ్యాయం ఉంటుంది చూడండి. నూట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి. యవ్వనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా. యవ్వనస్తులంట వారి యొక్క నడతను శుద్ధిపరుచుకుందరంటే వారి నడత కరెక్ట్గా నడవడానికి దేని ద్వారానంట? వాక్యం ద్వారానంట. వాక్యం ద్వారానే కదా. నేను చెప్పే మాట కదా, మీకు రుజువు చూపిస్తున్నాను. నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం చదువుతున్నాను చూడండి. యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు? వారి యొక్క నడతను, వారి యొక్క ప్రవర్తనను, వారి యొక్క ప్రతి కార్యమును చెడ్డ మార్గంలోనికి వెళ్లకుండా వేటి ద్వారానంట వారు శుద్ధి చేసుకోవాలి? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూంచుకొనుట చేతనే కదా. అంటే వాక్యం మనల్ని ఏం చేస్తుందండి? మనల్ని శుద్ధీకరిస్తుంది. వాక్యం ఏం చేస్తుంది? మనల్ని శుద్ధి చేస్తుంది. మనలో మలినాలు కడిగేస్తుంది. మనల్ని దేవునికి ఇష్టంగా మార్చే మారేలా చేస్తుంది. యవనస్తులేంట వారి యొక్క నడతలను, నడవడికలను వాక్యంతోనే శుద్ధి చేసుకుంటారంటండి. మరి నువ్వు దేని చేత శుద్ధి చేసుకుంటున్నావు? వాక్యం దగ్గరికి వెళ్తున్నావా? వాక్యం చదువుతున్నావా? దేవునికి ప్రార్థన చేసుకుంటున్నావా? వాక్యంలో వచ్చే ప్రతి మాటను బట్టి ఆ వాక్యానుసారంగా జీవిస్తూ ఉన్నావా? వాక్యానుసారంగా నడుస్తూ ఉన్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. దేని ద్వారానంట? నీ వాక్యమును బట్టే దాన్ని జాగ్రత్తగా చూచుకుంటే చేతనే కదా. అలాగే ఆ కింద వచనాలకి పదకొండవ వచనం చదివితే, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. మనం పాపము చేయకుండా ఉండాలంటే మన హృదయంలో ఏముండాలి? వాక్యం ఉండాలి. మరి నీ హృదయంలో ఏముంది? వాక్యం ఉందా? లేదు. ఈరోజు చాలామంది హృదయాల్లో ఏ సినిమాకి వెళ్దామా, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందామా, అవి కొనుక్కుందామా, ఇవి కొనుక్కుందామా, లేదా కొంతమంది హృదయాల్లో ఆ అబ్బాయి, లేదా ఆ అమ్మాయి, లేదా ఆ హీరో, ఆ హీరోయిన్, ఆ సినిమా, ఇవే మన హృదయాల్లో భద్రపరుచుకుంటున్నాము. కానీ ఈరోజు ఎంతమంది వారి హృదయాల్లో వాక్యాన్ని భద్రపరుచుకుంటున్నారు? ఎవరు హృదయాల్లో వాక్యాన్ని ఉంచుకుంటున్నారు? ఎంతమంది ఈరోజు వాక్యానుసారమైన జీవితాలను జీవిస్తున్నారు? ఒకసారి ఆలోచించండి. దేవుని వాక్యం చెప్తుంది, నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. అంటే నీ హృదయములో దేవుని వాక్యం ఉంటే, దేవుని భయం ఉంటే నువ్వు పాపం జోలికి వెళ్ళవు. నువ్వు పాపం చేస్తున్నావంటే నీ హృదయం ఏమి లేదు, వాక్యం లేదు, దేవుని యందు నీకు భయము లేదు. ఈరోజు ఎంతమంది దైవజనులు బోధిస్తున్నారండి, పాపం జోలికి వెళ్ళకండి, పాపము చేయకండి, దేవుని సన్నిధికి రండి, దేవుని వాక్యాన్ని చదవండి, మీ హృదయాల వాక్యాన్ని భద్రపరచుకోండి, వాక్యానుసారమైన జీవితాలు జీవించండి అని చెబుతుంటే ఎంతమంది లోబడుతున్నారు? ఎంత చెప్పినా నరకమంటూ ఉంది, నరకానికి వెళ్ళిపోతారు, జాగ్రత్త, మీ బ్రతుకులు మార్చుకోండి అన్న ఎంతమంది వింటున్నారు? ఎంతమంది ఆ వాక్యానుసారంగా జీవిస్తున్నారు? ఆ మందిరంలో ఉన్నంతసేపు మళ్ళీ దాటి వెళ్ళిపోయాక వాళ్ళు అలాగే చెప్పుకుంటారులే, నరకం ఉందో లేదో ఎవరు చూసి వచ్చారు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు మనకు నచ్చినట్టు బ్రతకాలి, అవన్నీ కట్టుకుని పత్తం చేయడం మాకు మా వల్ల అవ్వదు, మా దందాపన మాదే, మా పనులు మా మా ప్రవర్తన మాదే, మా నడవడిక మాదే, వాక్యం లేదు గీక్యం లేదు, ఇలా వినేసి ఇలా విడిచిపెట్టేస్తారు, ఇష్టానుసారంగా బ్రతుకుతారు. వారిలో ఏమి లేదు, వారి హృదయంలో వాక్యం లేదు, దేవుని భయము లేదు. అవును నిజమే, నరకానికి వెళ్ళిపోతామో, యుగ యుగాలు అక్కడ మనం కాలిపోవాలి, అక్కడ నరకంలో కాలిపోవాలి, వేదన అని ఎన్నిసార్లు ఇంతమంది దైవజనులు చెబుతున్నాను, ఆయన వినటం లేదు. అమ్మ నా ఈసారి నేను బ్రతుకు మార్చుకున్న పాప జీవితాన్ని విడిచిపెట్టేసి దేవునికి ఇష్టంగా నేను బ్రతకాలి అని అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారంటారు? తో తక్కువ. మరి నీ హృదయంలో ఏముంది? దేవుని వాక్యం ఉందా? దేవుని మాటలు నీ హృదయంలో భద్రపరచుకుంటున్నావా, దాచుకుంటున్నావా? ఒకసారి ఆలోచించు, నీ హృదయంలో ఏముంది? దేవుని వాక్యం ఉందా? దేవుని వాక్యం ఉంటే నువ్వు పాపం జోలికి వెళ్ళవు. నువ్వు పాపం చేస్తున్నావంటే నీ హృదయంలో వాక్యం లేదు. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏమని? నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను అని ఇక్కడ ఆ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే మనం పాపం చేయకుండా ఉంటున్నామంటే మన హృదయంలో వాక్యం ఉన్నట్టు. అదే నువ్వు పాపం చేస్తూ ఉంటున్నావంటే నీ హృదయంలో వాక్యము లేదు, దేవుడు లేదు, దేవుని భయము కూడా లేదు. మరి ఇంకేంటి, ఇంకెందుకు నువ్వు చేస్తుంది భక్తి? ప్రతి ఒక్కరు కూడా నేను క్రైస్తవుణ్ణి, క్రైస్తవుణ్ణి, క్రైస్తవుణ్ణి. క్రీస్తు లేని క్రైస్తవులు వాళ్ళు. క్రైస్తవుడు అంటే క్రీస్తు కలిగిన వాడు క్రైస్తవుడు. నువ్వు దేవుని కలిగి లేదు, కలిగి ఉన్నా అని అనుకుంటున్నావు నువ్వు అంతే. నేను ఒక క్రైస్తవుణ్ణి అని అనుకుంటున్నావు అంతే తప్ప నువ్వు క్రైస్తవుడు కాదు. పాపం చేస్తూ ఉంటే, దేవునికి విరుద్ధమైన పనులు చేస్తుంటే నువ్వు దేవుని బిడ్డవేంటి? కానీ నా పనులన్నీ ఎలా ఉంటాయంటే దేవునికి విరోధంగా ఉంటాయి. వాక్యం నాకు అనవసరం, వాక్యం నేను విన్నాను, వాక్యం విన్నా విడిచిపెట్టిన వాక్యానుసారం నేను బ్రతకలేను అనుకున్నప్పుడు మరి ఇంకా నువ్వు క్రైస్తవుడు ఏంటి? నువ్వు ఇంకా క్రీస్తు బిడ్డవేంటి? కాదు కదా. ఎప్పుడైతే దేవునికి ఇష్టంగా బ్రతికి దేవుని వాక్యం నీలో ఉందా లేదో ఒక్కసారి ఆలోచించు.
దేవునికి విరోధంగా నువ్వు పనులు చేస్తున్నావా లేదో ఒక్కసారి ఆలోచించు. నీ హృదయంలో ఏముంచుకోవాలంట? వాక్యాన్ని ఉంచు. వాక్యం నిన్ను ఒకవేళ పాపం చేయాలని ప్రేరేపించిన ఆ వాక్యం నీ హృదయంలో ఉంటే ఆ వాక్యం నేను ఏం చేస్తుంది తెలుసా? గద్దిస్తుంది. అది పాపం, దాని జోలికి వెళ్ళకన్నప్పుడు వెంటనే ఆ పాపం నుంచి నువ్వు వచ్చేస్తావు. అదే నీ హృదయంలో వాక్యం లేదు, దేవుని భయం లేదు, అప్పుడు నువ్వేం చేస్తావు? ఈజీగా పాపానికి ఎడిక్ట్ అయిపోతావు, ఆ పాపానికి లోనైపోతావు, పాపం జోలికి వెళ్ళిపోతావు, పాపంలో పడిపోతావు, ఆ సాతాను వేసిన వలలో చిక్కుకుపోతావు. అంతే, వాడితో పాటు నిన్ను కూడా ఎక్కడ తీసుకుపోతాడు వాడు? నరకానికి తీసుకుపోతాడు. కాబట్టి ఈ వాక్యం మన అర్థం యొద్దకు వచ్చి నీ ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకో. నీ జీవితాన్ని నువ్వు సరి చేసుకోవాలి. ఏమైనా లోపాలంటే సరి చేసుకోవాలి. దేవుడు వాక్యం ద్వారా మనలో ఎన్నో లోపాలు చూపిస్తూ ఉంటాడు. అవన్నీ మనం ఏం చేసుకోవాలి? సరి చేసుకుంటూ రావాలి. సరి చేసుకుంటూ వస్తేనే మన ఆత్మీయ జీవితం ఎదుగుతుంది, మన బ్రతుకులు బాగుంటాయి, మనం ఆశీర్వదించబడతాం, దీవించబడతాం. నీ ఆత్మీయ జీవితం సరిగా లేకపోతే, నువ్వు పాపంలోకి వెళ్ళిపోతే నీ జీవితం అంతా శాపగ్రస్తమైపోద్ది. నీ జీవితంలో ఎన్నో శోధనలు, శ్రమలు, నిందలు, అవమానాలు సాతాను అన్నీ తెచ్చిపెట్టి నీ నెత్తి మీద పెడతాడు. ఒకసారి ఆలోచించు, నీ హృదయంలో వాక్యం ఉందా? వాక్యం యొద్దకు నువ్వు వెళ్తున్నావా లేదా? ఆ వాక్యంతో నీ యొక్క లోన్న లోపాలను శుద్ధి చేసుకుంటున్నావా, సరి చేసుకుంటున్నావా అన్నది ఒకసారి ఆలోచించు. ఇంకా వాక్యం దేవుడు ఇంకా ఏమని మాట్లాడాడో చూడండి. అదే నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ, నీ వాక్యం నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. వాక్యమంట మన పాదాలకి ఏంటంటండి? దీపం అంటండి. మన త్రోవలకు వెలుగంట. ఇప్పుడు ఒక చీకట్లో వెళ్తున్నప్పుడు మనం ఏ మార్గం గుండా వెళ్ళాలో చీకట్లో మనకు కనపడద్దా? ఇప్పుడు అంతా చూస్తే చీకటే, ఎక్కడ వెలుగు లేదు. నువ్వు ఒక మార్గం గుండా వెళ్ళాలి. ఇప్పుడు వెలుగుంటేనే నువ్వు ఆ త్రోవ గుండా వెళ్ళగలవు. వెలుగు లేకపోతే ఎటు వెళ్ళాలో తెలియక శోధనలో పడిపోతావు. అయితే ఆ చీకట్లో గుంటలే ఉండొచ్చు, చెరువులే ఉండొచ్చు, కాలువలే ఉండొచ్చు. నువ్వేమవుతావు? వెలుగు లేకపోతే ఆ చీకట్లో ఎటో గట్టు వెళ్ళిపోతే ఏదో ఒక గుంటలో పడిపోతావు, ఏదో ఒక నదిలో పడిపోతావు, ఏదో ఒక చెరువులో పడిపోతావు, లేదా ఏదో ఒక జంతువుకి ఆహారం అయిపోతావు, ఏదో ఒక సైతాను వలలో పడిపోతావు. అదే వెలుగుంటే, ఇప్పుడు వీధి దీపాలు ఉన్నాయనుకోండి, ఓహో ఈ మార్గం గుండా వెళ్ళాలా, మార్గం అంతా బాగానే ఉంది, ఇక్కడ ఎక్కడ గుంటలు లేవు, చెరువులు లేవు, నదులు లేవు, ఇటు ఏ క్రూర మృగాలు వచ్చినా మనకు కనపడితే మనం దాక్కోవచ్చు అనుకో. వెలుగులో మనకు అన్నీ స్పష్టంగా కనపడుతూ ఉంటాయి. మరి చీకట్లో ఏమీ కనపడదు. కాసేపు ఇంట్లో కరెంటు పోయి, ఇప్పుడు ఇన్వర్టర్లు వచ్చేసినాయిలేండి, ఇన్వర్టర్ రాను నా వెంటనే ఒకసారి కరెంట్ అలా పోతే ఇల్లంతా ఏమైపోద్ది? మన రోజు తిరిగే ఇల్లే చీకటమయమైపోయి ఎటు వెళ్తామో తెలియక దాన్ని గుద్దేసుకుని దీన్ని గుద్దేసుకుని గుద్దేసుకుంటూ ఉంటాం. మరి ఒక బయట మార్గం గుండా వెళ్ళినప్పుడు నువ్వు వెలుగు గుండా వెళ్ళకపోతే చీకటి గుండా వెళితే అపాయంలో పడిపోతావు.
ఆ వెలుగు ఏంటో తెలుసా? వాక్యం. నీ త్రోవకు అది ఏమిస్తుంది? దీపము. నీ వా ఆ వాక్యం, నీ వా వాక్యం ఏంటంటే నీ వాక్యము నా పాదములకు దీపము. మనం నడుస్తున్న నడకలకి, మన త్రోవలకి ఆ దీపం ఏమై ఉంటుంది? వెలుగై మనకు వెలుగును చూపిస్తూ ఉంటుంది. అంటే వాక్యము నువ్వు ఎలా నడవాలి, ఎలా ప్రవర్తించాలి, ఏ త్రోవ గుండా వెళ్ళాలి, ఏ త్రోవలో వెళ్ళకూడదు, ఈ త్రోవలో ఈ మార్గంలో వెళ్తే నువ్వు ఇబ్బందుల పాలైపోతావు, ఈ మార్గం గుండా వెళ్తే నువ్వు సురక్షితమైన ప్రాంతానికి, నువ్వు వెళ్ళవలసిన ప్రాంతానికి వెళతావు అని వాక్యం మనకి బోధిస్తుంది. మన పాదాలకి వాక్యం దీపముగా, మన త్రోవలకు వెలుగుగా వాక్యం ఉన్నది. మరి నువ్వు ఆ వెలుగుకరమైన జీవితంలో వెళ్ళాలనుకుంటున్నా, మార్గంలో వెళ్ళాలనుకుంటున్నావా? లేదు నాకు వెలుగు వద్దండి, ఏమన్నా చీకట్లో గుడ్డోళ్ళలాగా వెళ్ళిపోతానండి అని అనుకుంటూ వెళ్ళిపోతావా? అది నీ డిసిషన్. ఎందుకంటే నువ్వు వెలుగుకరమైన మార్గంలో వెళ్తే నీ జీవితం సేఫ్గా, నువ్వు సేఫ్గా వెళ్తావు. లేదు నేను చీకటి మార్గంలోనే వెళ్తానంటే వెళ్ళి నువ్వు వెళ్ళే ప్రతి మార్గంలో కూడా నీకు ఇబ్బందులే ఉంటాయి, అపాయాలే పొంచి ఉంటాయి. కాబట్టి నువ్వే నిర్ణయం తీసుకో, నువ్వే నిర్ణయం తీసుకో, ఏ మార్గం గుండా నేను వెళ్ళాలి, చీకటి గుండా చీకటి మార్గం గుండా నేను వెళ్ళాలా? దేవుడి చే దేవుడిచ్చే ఆ వాక్యం అనే దీపమును వెలుగు అనే త్రోవకు వెలుగుగా చూపించే ఆ వాక్యం గుండా నేను వెళ్ళాలా? ఒక్కసారి ఆలోచించు. నువ్వు వాక్యాన్ని అనుసరించి నడిస్తే నీ జీవితము, నువ్వు చేసే ప్రయాణము, నువ్వు వెళ్ళవలసిన చోటికి సేఫ్గా వెళ్తావు, దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. లేదు నాకు వాక్య ప్రకారం నేను వెళ్ళనండి, నాకు ఆ దీపం వద్దు, నేను చీకటి మార్గం గుండానే వెళ్తానంటే నీకు ఎదురయ్యేవన్నీ కూడా ఎదుట ఏమున్నాయి తెలుసా? సమస్యలు, అపాయాలు, నిందలు, అవమానాలు, భయంకరమైన పరిస్థితులు గుండా నువ్వు వెళ్తావు. కాబట్టి నువ్వే చూస్ చేసుకో ఏ మార్గం గుండా నేను వెళ్ళాలో, ఏ త్రోవల గుండా. దేవుడిచ్చే వాక్యాన్ని నేను తీసుకుని వెళ్ళాలనుకుంటే ఆ వాక్యం దేవుడు ఆ వాక్యం నీకేం చూపిస్తుంది తెలుసా? మార్గం చూపిస్తుంది, త్రోవను చూపిస్తుంది, వెలుగుమయంగా నిన్ను తీసుకువెళ్తుంది. కాబట్టి వాక్యాన్ని పట్టుకుని నువ్వు వెళ్ళు, అంతేగాని వాక్యాన్ని విడిచిపెట్టేసి నువ్వు వెళ్తే నీ బ్రతికెళ్ళేది అపాయాల గుండానే, ఇబ్బందుల గుండానే, సమస్యల గుండానే వెళ్తుంది. ఒకసారి ఆలోచించుకో ప్రియ సహోదరి సహోదరుడా. మిమ్మల్ని భయపెట్టాలని కాదు, మీరు ఏదైపోవాలని కాదు, సరి చేసుకుంటారని మీకు వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాం. మీ జీవితాలు సరి చేసుకుని మీ ఆత్మలు దేవుని రాజ్యానికి వెళ్ళాలనే మేము మీకు ఇంతలా గద్దించి బోధిస్తున్నామనే తప్ప మీ మీద మాకు ఏ ద్వేషము లేదు, ఏ కోపము లేదు, ఏమీ లేదు. మీరందరూ జీవితాలు సరి చేసుకుని మీ ఆత్మను దేవుడికి అప్పగించాలనే తప్ప ఇంకేమి ఉద్దేశం అయితే లేదు. కానీ వాక్యం అని అర్థం యొద్దకు రండి. సరిచేసిన వాక్యము అది వెలుగుమయమైనది, దీపము నీ పాదాలకి, నిన్ను మంచి మార్గంలో నడిపిస్తుంది, మంచి త్రోవలో, వెలుగుమయమైన త్రోవలో, సక్సెస్ఫుల్ జీవితంలో నడిపిస్తుంది నిన్ను వాక్యం.
కాబట్టి ఆ రీతిగా నువ్వు వెళ్ళు. చూడండి, మన కీర్తన గ్రంథం ఫస్ట్ అధ్యాయంలో ఉంటుంది కదా, ఏమని ఉంటుంది? దుష్టుడు ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దాన్ని ధ్యానించేవాడు ఎవరంటే ధన్యుడంట. అలాగా దేవారాత్రము దాన్ని ధ్యానించేవాడి యొక్క జీవితం ఎలా ఉంటుంది అంటే, ఇదిగో అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతను చేయునదంతయు సఫలమగును. నిత్యము వాక్యం దగ్గరికి వెళ్ళి వాక్యాన్ని చదువుకుంటూ దాన్ని ధ్యానిస్తూ వాక్యంలో సరి చేసుకుంటున్న వాడి యొక్క జీవితం ఎలా ఉంటుందంటే నీటి కాలువల యోరను. చూడండి, ఒక కాలువ వెళ్తూ ఉంటుంది, ఆ కాలువ పక్కన అటు ఇటు కూడా చెట్లు ఉంటాయి. అవి ఎప్పుడైనా ఎండిపోయినట్టు కనిపిస్తాయా? ఎప్పుడైనా వాడిపోయినట్టు కనిపిస్తాయా? ఎప్పుడు కూడా చక్కగా ఫలాలతో, ఆకులతో, పచ్చని ఆకులతో చిగురిస్తూ ఎప్పుడు కూడా ఎంత బాగుంటాయంట. ఇప్పుడు చదివాం కదా, నీటి కాలువల యోరను నాటబడది ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండంట. వాళ్ళు చేసినంత ఏమవుతుందంట, సఫలమవుతుంది. అంటే వాళ్ళ జీ ఆ చెట్టు ఎప్పుడు కూడా పచ్చగా ఉంటుంది అన్నమాట, ఫలాలు ఇస్తూనే ఉంటుంది. ఇంకా మరి ఈ రీతిగా మన జీవితాలు ఉండాలంటే మనము కూడా ఈ వాక్యం యొద్దకు రావాలి, సరి చేసుకోవాలి. ఈ వాక్యం అని అర్థం యొద్దకు మనం సరి చేసుకుంటే మన జీవితాలు కూడా ఎలా ఉంటాయో తెలుసా? ఈ చెట్టు వలె పచ్చగా మన కుటుంబం ఉంటుంది. మనం కూడా అనేక మంది మన మనలో కూడా అనేకమైన ఫలాలు ఫలిస్తాయి. కానీ ఆ వాక్యం యొద్దకు నువ్వు ఎప్పుడైతే రాలేదో, ఆ కింద వచనం కూడా చదువుదాం. దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలు దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను, దుష్టుల మార్గం నాశనమునకు నడువును నడుపును. చూసారా ఎంత స్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తుందా? ఆ దేవారాసం ఆయన ధర్మశాస్త్రాన్ని, ఆయన వాక్యాన్ని ధ్యానించేవాడంట ఎలా ఉంటాడంటే ధన్యుడు. అతను ఎలా ఉంటాడంట? నీటి కాలువ వారన నాటబడిన చెట్టు వలె ఆకు వాడక తనను ఫలాలు ఇస్తూ ఉంటుందంట. ఆయన చేసేదంతా కూడా సఫలమవుతుంది. ఎప్పుడైతే నువ్వు వాక్యం మీద ఆధారపడతావో, వాక్యానుసారమైన జీవితం జీవిస్తావో, వాక్యాన్ని నీ హృదయాల్లో భద్రపరుచుకుంటావో, వాక్యం నీ పాదాలకి ఎప్పుడైతే దీపమై వెలుగై ఉంటుందో, నీ నడకల్లో నీ నడవడికలో ఎప్పుడు ప్రతి విషయంలో కూడా నువ్వు వాక్యానుసారంగా ఎప్పుడైతే జీవిస్తూ ఉంటావో, నీ జీవితము కూడా ఈ నీటి కాలువల యొ నాటబడిన చెట్టు వలె చిగురిస్తూ ఫలాలనిస్తూ అనేక మందికి ఆశీర్వాదకరంగా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు ఉంచుతాడు. మరి నీ అలాగే ఉండాలనుకుంటున్నావా? లేదు. ఇదిగో దుష్టుల మార్గం ఎక్కడికి వెళ్తుందంట?
నాశనం, నాశనానికి నడుపుతుందంట. సఫలత ఉండదు. ఇంకా నీకు వాక్యం వద్దు, నాకు వాక్యానుసారమైన జీవితం వద్దు, నా హృదయంలో వాక్యం వద్దు, వేవేవో ఉంచుకుంటాను, నా పాదాలకు దీపంగా వాక్యం వద్దు, నేను చీకటి బ్రతుకులోనే బ్రతుకుతాను అని అనుకుంటే, ఈ వాక్యం అనే అద్దం యొద్దకు నేను రాను, నేను మామూలు అద్దం చూసుకుని సరి చేసుకుని వెళ్ళిపోతాను అని అనుకుంటే నీ జీవితం అయితే నాశనానికి నడుస్తుందంట, నాశనకరమైన మార్గం గుండా నడుస్తుందంట. అంటే నరకానికి. ఒకసారి ఆలోచించండి. అవును, ఇప్పుడు వరకు నేను వాక్యం ద్వారా ఎన్నో మాటలు విన్నాను, చదివినప్పుడు కూడా ఎన్నో రకాలుగా దేవుడు నన్ను గద్దిస్తూ వచ్చాడు వాక్యం ద్వారా. నేను ఎందుకు ఇలా సరి చేసుకోలేకపోతున్నాను, నేను ఎందుకు ఇలా జీవించలేకపోతున్నానని నిన్ను నువ్వు సరిచేసుకుంటే నీ జీవితం కూడా ఆశీర్వదించబడుతుంది, నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. నువ్వు కూడా ఆ ఆకువాడని చెట్టు వలె చక్కగా చిగురించుకుంటూ ఫలాలను ఇస్తూ నీ కుటుంబం కూడా అనేక మందికి, అయ్యో వీళ్ళ కుటుంబం ఒకప్పుడు అలా ఉందరా, ఇలా ఉందరా, కానీ ఇప్పుడు ఎంత బాగుంది, కుటుంబం అంతా చక్కగా వెళ్తుంది, వారికి ఉన్న ప్రతి సమస్యలు తీరిపోయినాయి అన్న సాక్ష్యం నీలోంచి రావాలంటే నువ్వు దేవునికి ఆశీర్వాదకరంగా జీవించాలి. మరి జీవిస్తావా? మరి వాక్యం నిన్ను హెచ్చరించినప్పుడు ఆ వాక్యానుసారంగా లోబడతావా? వాక్యం అనే అద్దం యొద్దకు నువ్వు వస్తావా? సరి చేసుకుంటావా? సరి చేసుకోకపోతే తర్వాత నువ్వు చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. సరి చేసుకుంటే నీ జీవితం దేవుని ఎదుట ఆశీర్వాదకరంగా ఉంటుంది. అండ్ ఈరోజు చాలామంది వాక్యం వినుమట్టుకు వింటున్నారు కానంట వాటిని ఏం చేస్తున్నారంట? విడిచిపెట్టేస్తున్నారంట. విని ఇందాక యాకోబు పత్రికలో చదువుకున్నాం కదా, చదువుదామా? యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనం. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్ముని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారునై ఉండుడి. చూసారా దేవుని వాక్యాన్ని సెలవిస్తుందో? చాలామంది వాక్యం అంట వినుమట్టుకు వింటున్నారంట. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకుంటున్నారంట. వాక్యం వినేస్తున్నావులే అని అనుకుంటున్నారే తప్ప వాక్యానుసారంగా మేము జీవించట్లేదని అనుకుంటలేదు. వాక్యం వింటున్నాం కదా అని ఎవరికి వాళ్ళు ఏం చేసుకుంటున్నారంటే మోసపుచ్చుకుంటున్నారు. అలాగే వాక్య ప్రకారం ప్రవర్తించువారునై ప్రవర్తి ప్రవర్తించువారునై ఉండుడి అని చెప్తున్నాడు దేవుడి వాక్యం. మీరు వినుమట్టుకు వింటున్నారని అనుకుని మిమ్మల్ని మీరు మోసపుచ్చుకుంటున్నారు, కానీ వాక్యం ప్రకారం ఏమై ఉండాలంట? ప్రవర్తించువారనై ఉండాలి. మరి మనం వాక్యం ప్రకారము ప్రవర్తిస్తున్నామా? వాక్యానుసారంగా జీవిస్తున్నామా?
విని విడిచిపెట్టేసే వారిగా ఉంటున్నామా? ఒకసారి మనం ఆలోచించుకోవాలి. వాక్యం విని విడిచిపెట్టేస్తే మన జీవితాలు బాగుపడవు, మన జీవితాలు మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండవు. ఏం చేయాలంట? వాక్య ప్రకారము ప్రవర్తించువారునయ్యుండుడి అని దేవుడి వాక్యం ఖచ్చితంగా చెబుతుంది. వాక్యం ప్రకారమే ప్రవర్తించాలంట. మనం మన ఇష్టానుసారంగా ప్రవర్తించడం కాదు, మనకు నచ్చినట్టు ప్రవర్తించడం కాదు, మనం నచ్చినట్టు నడవడం కాదు, మనం నచ్చినట్టు బ్రతకడం కాదు. వాక్యానుసారంగా మనం బ్రతకాలి, వాక్యానుసారంగా మనం ప్రవర్తించాలి, వాక్యానుసారమైన మన జీవితాలు జీవించాలి. మరి జీవిస్తున్నారా? నా మాటలు అనుకుంటారేమో, ఇదిగో మీకు ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను నేను. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనం, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించు వారునై ఉండుడి. ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే వాడంట అద్దములో తన సహజ ముఖమును చూచుకుని మనుషుని పోలి ఉన్నాడు. వాడు తను చూసుకుని అవతలకు పోయి తను ఎట్టువాడు వెంటనే మర్చిపోతాడంట కదండి. మనం ఒకసారి అద్దంలో చూసుకున్నంతసేపు మనం ఎలా ఉంటామో మనకి ఒక ఐడియా ఉంటుంది. తర్వాత బయటికి వెళ్ళిపోయాక ఒక్కోసారి మన ముఖం మనకి గుర్తుకురాదు. ఇప్పుడు ఇంట్లో మా భర్త భార్య బిడ్డల ముఖం మనం డైలీ చూస్తాం కాబట్టి వాళ్ళ ఫేసెస్ ఎలా ఉంటాయో మనకు తెలుస్తుంది. మన ఫేస్ ఒకసారి అద్దంలో చూసుకుని మనం బయటికి వెళ్ళిపోయాక మళ్ళీ మన ఫేస్ ఎలా ఉంటుందో మనకు గుర్తుండదంట. వాక్యం విని విడిచిపెట్టేసేవారు కూడా అటువంటి వారే అని దేవుడు చెబుతున్నాడు. వింటున్నావు, బయటికి వెళ్ళాక ఆ వాక్యం ఏమవుతుంది నీకు గుర్తుంటలేదు, మర్చిపోతున్నావు, ఆ వాక్యానుసారం జీవించట్లేదు, అది చెప్తున్నాడు ఆయన. మరి నువ్వు ఇప్పుడు వరకు ఎలా బ్రతుకో, ఎలా ప్రవర్తించావు, నీ ప్రవర్తన ఎలాగుంది? వాక్యానుసారంగానే ఉంది. వాక్యం ఎన్నో మనకు బోధిస్తూ ఉంది, ఎలా ఉండాలి, అలా ఉండాలి, అలా చేయాలి, ఇలా చేయాలి ఎన్ని చెప్తున్నా విని విడిచిపెట్టేసేవారుగా ఉంటున్నారు. ఆ విన్న వాక్యాన్ని మన హృదయాల్లో భద్రపరుచుకుని ఆ వాక్యానుసారంగా జీవించేవారు ఎంతమంది? బహు తక్కువ మంది. వాక్యానికి లోబడేవారు ఎంతమంది? బహు తక్కువ మంది. అలాగే ఉంటాయి బైబిల్లో మాటలు, బైబిల్లో వాక్యాలు. లోకంలో ఉన్నాక లోకంలో ఉన్నాయి పాటించాలి కదా, లోకంలో ఉన్నాక లోకంలో ఉన్న ఆచారాలు పాటించాలి కదా. మరి ఇంకేమింటున్నావు నువ్వు వాక్యం? చెబుతాడు దైవజనుడు, అమ్మా లోకంలో ఉన్న ఆచారాలు మనము పాటించకూడదు. నక్షత్రాలు, ముహూర్తాలు, తిథులు, వాస్తులు, మంచి రోజులు, చెడ్డ రోజులు, ఇవేమి దేవుడు పాటించమని చెప్పలేదమ్మా. ఇవి మనం పాటించనక్కర్లేదు. మనం ఎప్పుడైనా దేవుణ్ణి నమ్ముకున్నామంటే వేరుబాటు జీవితం మనకు ఉండాలి. వాళ్ళతో వాళ్ళు ఏం చేస్తున్నారు మనం అయ్యే చేస్తే ఇంకా మనకే వాళ్ళకి తేడా ఏంటి? అంతే కదండి. ఇప్పుడు నీకు పెళ్ళైనా ఫంక్షన్ అయినా ఏదైనా పెట్టుకోవాలన్నా దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు ఎవరి దగ్గరకు వచ్చి సంప్రదించాలి? దైవజనుల దగ్గరికి రావాలి. కానీ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు, దేవుని సన్నిధికి వస్తున్న వాళ్ళు, శరీర రక్త మాంసాలు పొందుకుంటున్న వాళ్ళు, దేవుని వాక్యాన్ని వింటున్న వాళ్ళు ఇంట్లో కార్యక్రమం వచ్చినప్పుడు ఎక్కడ పరిగెడుతున్నారంటే ముహూర్తాలకు పరిగెడుతున్నారు. ఇంకేది నువ్వు వాక్యానుసారంగా జీవించడం? దైవజనుడు గొంతు చించుకుని మనం అవి చేయకూడదు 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 అని చెప్తున్నా నువ్వు ఎక్కడికి వెళ్తున్నా? ఇంకా నువ్వు వాక్యానుసారంగా ఎక్కడ ప్రవర్తించినట్లు?
వాక్యానుసారంగా ఎక్కడ బ్రతికినట్లు, వాక్యానుసారంగా జీవితం ఎలా జీవించినట్లు ఉండదు. అవి కరెక్ట్గా ఆ ముహూర్తానికి పెట్టేయాలంటండి, అలాగే పెట్టేయాలంటండి, ఇలాగే చేయాలంటండి, ఈ రోజే మంచిదంటండి, ఈ రోజే చేయాలండి. వాళ్ళు ఎట్టి ఎప్పుడు పెడతారో తెలుసా? ఖచ్చితంగా ఆదివారం అట్లే పెడతారు. దేవుడు ఆదివారం నాది ఇది, ఆ దినం ఎవరిదే? దేవుడిది. ఆ దినం అసలు ఏమీ చేయకూడదు, ఆ దినం నాకు ఇవ్వాలి అని అంటే ఆ రోజే పెడతారు ఫంక్షన్లో. అండ్ ఆదివారం నాడు మీరు ఫంక్షన్లు అయ్యి పెడితే దైవజనులు ఇక్కడ ఆరాధన చూసుకోవాలా, మీ ఫంక్షన్ కాడికి ఎవరు రావాలా? రాకపోతే మళ్ళీ ఏం చేసేదా? కోపాలు. ఇంత ఫంక్షన్ పెట్టుకున్నాం ఈ ఆటకి, అక్కడ చిన్న ప్రార్థన చేసి వచ్చేసి ఇక్కడ పెట్టకూడదా కూటం? అది నీకు అర్థమైంది. పెట్టలేదు. కొంతమంది ఇంకా సంఘం పాడైపోద్దని కాసేపు ఇక్కడ నడిపించి అక్కడికి వెళ్తారు. కొంతమంది వెళ్ళకపోతే మళ్ళీ మళ్ళా వారం నుంచి కనపడరు, ఇంకా ఇంకా పాస్టర్ గారిని పేరు మార్చేస్తారు. అంటే వాళ్ళకి నచ్చినట్లు మనం చెయ్యాలి, దైవజనులు చెయ్యాలి. వాళ్ళు ప్ర వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు ఇచ్చే చెప్పారు. దైవజనుల మాటకు లోబడేవారు లేరు, వాక్యానికి లోబడేవారు లేరు, వాక్యానుసారంగా ప్రవర్తించేవారు లేరు. మరి ఈరోజు మరి మీరు ఎలాగున్నారు, మనం ఎలాగున్నాం ఒక్కసారి ఆలోచించండి. వాక్యం మన అర్థం యొద్దకు వెళ్దాం, మన జీవితాలను సరిచేసుకుందాం, మన జీవితాలను మన కుటుంబాల ఆశీర్వాదకరంగా ఉంచుకుందాం. అట్టి కృపదేవాత దేవుడు మన అందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఇప్పటి వరకు నాయన అవును వాక్యం మన అర్థం యొద్దకు వెళ్ళి మమ్మల్ని సరి చేసుకోమని ఎంతగా చక్కని మాటలు మాకు బోధించావు. ఆ రీతిగా మేము బ్రతకాలి ప్రభువా. వాక్యానుసారంగా మేము జీవించాలి. విని విడిచిపెట్టేవారుగా కాకుండా వాక్యానుసారమైన ప్రవర్తన మేము ప్రవర్తించే మనస్సులు మా అందరికీ దయచేయమని. ఎంతమంది బిడ్డలు విన్నారో వారందరూ కూడా వాక్యాన్ని వారి హృదయాల్లో భద్రపరచుకున్నాను కృప అనుగ్రహించు. యేసు పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాను పరమ తండ్రి. Praise the Lord.